విజయసాయిరెడ్డిది శకుని పాత్ర - మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి. వైసీపీ నిర్వాహకం రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదని, చంద్రబాబు కన్నా పవన్ మేలు అని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అనడం సరికాదని, శకుని పాత్ర పోషించేలా విజయసాయి మాటలున్నాయని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. శనివారం నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తరిగోపుల గ్రామం మజరా రామసముద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, గ్రామదేవత సుంకుల పరమేశ్వరి ఆలయాల నిర్మాణాలకు గ్రామస్తులతో కలిసి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదేళ్లు రాష్ట్రాన్ని వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని, ఆ నష్టాన్ని పూడ్చేందుకు రాష్ట్ర ప్రజలు ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు నాయకత్వంకు అధికారం ఇచ్చారని బైరెడ్డి గుర్తు చేశారు. ఇప్పుడిప్పుడే రాష్ట్రానికి నిధులు తెస్తూ వైసీపీ చెడగొట్టిన వ్యవస్థలను బాగు చేస్తున్న చంద్రబాబుపై విజయసాయి అవాకులు చెవాకులుగా మాట్లాడడం వారి దిగజారుడుతనానికి నిదర్శనమని బైరెడ్డి అన్నారు.
అయితే బాగుంటుందని ఎవడో స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న. అది ఎక్కడో చదివాను. ఇది ఎన్నో ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో వీళ్ళు చేసిన నిర్వాకం, వీళ్ళు చేసినటువంటి వ్యవహారాలు ఇంకా మర్చిపోలేదు జనం. ఈ చంద్రబాబు నాయుడు ఆయన చేతుల్లోనే ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాల్సింది తప్ప అది చాలా కష్టం. వీళ్ళు పాడు చేసి మొత్తం లూటీకి గురైంది ఈ ఆంధ్రప్రదేశ్ గతంలో. దాన్ని సవరించేదానికి మనకు ఈరోజు ఇర్రిపేరబుల్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అన్నటువంటి వాహనాన్ని బాగా తెలిసినటువంటి ఒక మరి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి శక్తియుక్తులు ఉన్నటువంటి వాడు చంద్రబాబు నాయుడే. అంతా కూడా మీరు యాభై మూడు రోజులు లోపల పెట్టిరి బాబు చంద్రబాబు నాయుడు. ఎవడు ప్రజలు ఇంకా మర్చిపోలే. ఖచ్చితంగా లోపల వారేసేది ఖాయం, మీ మోకాళ్ళ చిప్పలు ఇరగొట్టేది కూడా ఖాయం. ముఖ్యంగా చూస్తున్నారు మనము శకుని పాత్ర భారతంలో శకుని పాత్ర ఏ రకంగా. అదే ఈ ఈ విజయసాయి రెడ్డి ఈయన చూస్తుంటే కూడా శకుని మతికొస్తాడు. అంతా ఒకరికొకరి పెట్టేది, గిల్లలు పెట్టేది. బాగా స్టేట్ రన్ అవుతున్నప్పుడు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం, ఈ శకుని నన్ను కూడా లోపల వారేసి మోకాళ్ళ చిప్పలు ఇరగొట్టారు. వీళ్ళు విశాఖపట్నాన్నే లూటీ చేశారు. వీళ్ళు ప్రధానమైన కారణం ఈయననే ఈ రిషికొండ కట్టడము, లేకుంటే ఇంకోటి ఇంకోటి అని కూడా ఈయన. ఈరోజు మళ్ళీ మొదలు పెట్టారు. ముందు మీరు మీ మోకాళ్ళ చిప్పలను కాపాడుకోండి, తొందరలోనే ఉంది మీకు కథ. మీరు తమాషా చేస్తున్నారు. మీరు చేసిన పాపాలు ఎవడు మర్చిపోరు, ప్రజలు మర్చిపోరు పోరు, లేకుంటే మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా మర్చిపోరు మిమ్మల్ని. ఖచ్చితంగా అనుభవించాల్సిందే మీరు. మీరు చేసిన అన్యాయం ఒకటి కాదు, రెండు కాదు. చివరకు రైతులకు ప్రాణ సంకటంగా తయారు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొని వచ్చి వణికిచ్చారు. ఎంతో వణికిపోయింది రాష్ట్రము, రైతులు అంతా. ఎట్లన్నా ఓడగొట్టాలని అమెరికా నుంచి కూడా టికెట్లు కొనుక్కొని వచ్చి ఓటేశారు అంత కక్షతో. అంటే సిగ్గురాలే మీకు? చూసుకుంటూ ఉండండి మోకాళ్ళ చిప్పలు ఇంకా ఎన్నాళ్ళు అవి సరిగా ఉంటాయో చూద్దాం. మళ్ళీ మొదలు పెట్టారు ఈ స్టేట్మెంట్స్. ఏం చేసినారు మీరు? ఏం చేశారు మీరు? ఆంధ్రప్రదేశ్కు చేసింది ఏంటి? కష్టాల్లోకి తీసుకుపోయారు ప్రజలను, అదే రకంగా ఈ స్టేట్ను. ఏం చేశారు మీరు? ఉద్యోగస్తులను పీడించి పిప్పి చేశారు మీరు. యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యక వాళ్ళను నలిపి నలిపి పారేశారు. రైతులను అయితే పాస్బుక్ రాజకీయాలు చేసి నాశనం చేసి పెట్టారు. కరప్షన్ ఇంత అంతా కాదు. పాస్బుక్కు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఈ రకంగా వసూలు చేయించారు మీరు. అన్నీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వాళ్ళంతా చెలరేగిపోయి అన్నీ మొత్తము అసైన్డ్ ల్యాండ్స్ కూడా రెగ్యులరైజ్ చేసుకొని వాటిని కూడా ప్లాట్లు వేసి అమ్మారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. జగన్ చలువ వల్ల, ఆ లీడర్ల చలువ వల్ల ఇవన్నీ ఏమంత సులభంగా పోవు. ఇవి పనికిమాలిన మందు దాపి లివర్లల్లా చెడగొడుతుంది మీరు. పేదవాళ్ళ లివర్లు పాడు చేస్తారు. ఆ వైద్యానికే అయిపోయా డబ్బులన్నీ, కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ. అందుకే మీకు ఆడవాళ్ళ ఉసురు కొట్టింది. ప్రతి ఇంట్లో వాడు లివర్ పేషెంట్ ఏం చేస్తారు? ఆడవాళ్ళ శాపము. ఒరే వీడు రాకూడదురో, వీడు వీడు వస్తే కనుక మళ్ళీ మనము అసలు బతికే ప్రసక్తే లేదు, అందరినీ తాగుబోతులుగా తయారు చేశారని చెప్పి అందరూ వెంటాడి వెంటాడి ఓటేసి లాస్ట్కు పదకొండు సీట్లకు దిగజారిస్తే ఇప్పుడు మళ్ళీ కొత్త పాట పాడుతున్నారా మీరు? ఓ శకుని మామా, ఓ శకుని మామా, నీ ముందు నీ మోకాళ్ళ చిప్పలు కొంచెము సంరక్షించుకో. శకుని మామనే పెట్టేదల్లా. ఈ జగను చెడిపోతున్నాడంటే ఇట్టటోళ్ళే చెడిపోతుండేది. అందుకే ఈరోజు మొదలైంది మళ్ళీ వీళ్ళ దుష్ప్రచారము అన్నీ కూడా. ఎవ్వరూ ఇడసరు, ఎవరు దయదలిచినా మాలాంటి వాళ్ళు ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఈ మోకాళ్ళ చెప్పులు, ఈ చిప్పలు ఎప్పుడు ఇరుగుతాయని చూసుకుంటున్నాము. శకుని మామ, ఓ శకుని మామ.